బాబు ఎట్లు చాలా స్పీడ్ గా వస్తాను. మొదటి రౌండ్. జై దర్శన్, జై దర్శన్. బాబు బాబు ఆపోజిట్ ఎవరు కార్నర్లో ఎవరు ఉండకూడదు, కమిటీ వారు సహకరించండి. జై దర్శన్ తుమ్మకాపల్లి వారి బండి చాలా వేగంగా వస్తున్నాయి బాబు. జై దర్శన్ తుమ్మకాపల్లి వారి బండి చాలా ఫస్ట్ రౌండ్ ఫస్ట్ రౌండ్ చాలా స్పీడ్ గా వస్తున్నాయి. దయచేసి కార్నర్లో ఎవరైనా కూర్చున్నట్లయితే దయచేసి నిలబడవలసిందా కోరుతున్నాం. మధ్యలో కాడ మధ్యలో కూడా ఎవరు పర్యటకూడదు బాబు.
సెకండ్ ఇదా మూడు పద్నాలుగు పద్నాలుగు ఎన్నోలే.
ఒక బళ్ళు వద్ద యజమానులు తప్పించి రెండు వేల ఎవరు పర్యటనానికి ఛాన్స్ లేదు బాబు. మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి జై దర్శన్ తుమ్మకాపల్లి వారి బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడం రెడీగా ఉంది. జై దర్శన్ తుమ్మకాపల్లి రెండో రౌండ్ పూర్తి రెండో రౌండ్ రెడీ పెట్టేయండి. తర్వాత బండి వారాది బర్త్వా తేరపల్లి వారి బండి ఉందా లేదా చెప్పవలసిందే కోరుతున్నా బాబు. వారాది బర్త్వా క్యాన్సల్. తర్వాత బండి పర్యటన మాంబ వాయలపాడు బాబు. వారాది బర్త్వాస్ దేరపల్లి వారి బండి క్యాన్సల్ అయింది. పర్యటన మాంబ వాయలపాడు వారి బండి. తర్వాత బండి మరి పర్యటన మాంబ వాయలపాడు వారి బండి వాళ్ళు కూడా రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాం
ఒరే పోయేడితే పొట్టు పక్క అలా పిలుస్తా.
బాబు. రెండో రౌండ్ అదే వేగంతో పరిగెడుతున్నాయి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. ఈ విషయంలో కమిటీ వారికి సహకరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. రెండో రౌండ్ పూర్తి చేసుకున్న మూడో రౌండ్ లో అడుగు దయచేసి ఎవరు మార్గం మధ్యలో ఉండొద్దు, అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ విషయంలో కమిటీ వారు సహకరించాలి. అయ్యా చాలా స్పీడ్గా వస్తున్నాయి, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. తర్వాత బండి పరదేశ మంబ వావిలు వావిలిపాడు.
ఏరా నువ్వు పట్టించుకుంటున్నావు డాడీ
తర్వాత బండి పరదేశ మంబ వావిలిపాడు, మీరు రెడీగా ఉండాలి. తర్వాత బండి పరదేశ మంబ వావిలిపాడు, మీరు రెడీగా ఉండాలి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు.
లెవెల్ చేసినాడు రోయ్.
మూడో రౌండ్ పరిగెడుతున్నా, మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, దయచేసి దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఓరే అక్కడి నుంచి ఇక్కడ రావాలా, మధ్యలో చాలా జరగచ్చు, జరగకపోవచ్చు.
జై దర్శన్ తుమ్మకాపల్లి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేసుకుని రెడీగా ఉందండి. జై దర్శన్ తుమ్మకాపల్లి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేసుకుని రెడీగా ఉంది. Hello sir.